ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణంలో ముఖ్యమంత్రుల పరిపాలన శైలులు, విధానాలు విశేష ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత ఆయన మొదటి 100 రోజుల పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంపై ప్రధానంగా దృష్టి పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ప్రజా మద్దతును నిలబెట్టుకోవడంలో జగన్ మొదటి 100 రోజులు కీలకమైనవి. ఈ సమయంలో ఆయన ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుపై దృష్టి పెట్టి పేద వర్గాలకు మద్దతు అందించారు. ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాలు పథకాలు ప్రధానంగా ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, మహిళా శ్రేయస్సు, ఉద్యోగ కల్పన తదితర అంశాలను కవర్ చేశాయి. ఇక జగన్ ప్రభుత్వంలో మొదటి 100 రోజుల పాటు చేపట్టిన మరికొన్ని కీలక కార్యక్రమాలు అమ్మఒడి, వైఎస్ఆర్ రైతు భరోసా, ఆరోగ్యశ్రీ వంటి సంక్షేమ పథకాల అమల్లో ప్రజల మన్ననలు పొందాయి. తక్షణ చర్యలు తీసుకోవడం, అధికార యంత్రాంగాన్ని మరింత బాధ్యతాయుతంగా నడపడం, అనేక సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించడం ద్వారా జగన్ తన తొలి 100 రోజుల్లోనే ప్రజల్లో విశ్వాసం కల్పించారు. ఇక 2024లో చంద్రబాబు నాయుడు రెండోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన మొదటి 100 రోజులు పూర్తిగా భిన్నంగా ఉన్నాయనిపిస్తుంది. చంద్రబాబు జగన్ తరహాలో సంక్షేమానికి బదులు వికాసం మరియు ఆర్థిక పురోగతిపై దృష్టి పెట్టారు. ప్రధానంగా ఆయన ఈ 100 రోజుల్లో పదవీ కాలపు ప్లానింగ్, విస్తృత మౌలిక సదుపాయాల పునర్నిర్మాణం, సమగ్ర అభివృద్ధి వంటి అంశాలను ప్రధానంగా తీసుకున్నారు. చంద్రబాబు తన తొలి 100 రోజుల్లో చేపట్టిన కీలక అంశాల్లో ఒకటి ఇన్వెస్ట్మెంట్ డ్రైవ్. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా రాష్ట్ర ఆర్థిక స్థితిని బలోపేతం చేయాలని చంద్రబాబు కృషి చేస్తున్నారు. ఆయన ప్రత్యేకంగా ఆర్థిక సంస్కరణలు, ఉద్యోగాల సృష్టి, డిజిటల్ భారత్లో భాగంగా డిజిటల్ మౌలిక సదుపాయాల అభివృద్ధి వంటి అంశాలపై దృష్టి పెట్టారు. అలాగే నూతన పారిశ్రామిక విధానం, IT రంగ అభివృద్ధి, తూర్పుగోదావరి వంటి అభివృద్ధి చెందని జిల్లాలకు ప్రత్యేక ఆర్థిక ప్రోత్సాహకాలు అందించడం వంటి చర్యలతో రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి చర్యలు చేపట్టారు. ఇంతకు మించి అమరావతి పునర్నిర్మాణం, విద్యుత్ సరఫరా వ్యవస్థ పునర్నిర్మాణం, వ్యవసాయ రంగ అభివృద్ధిపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. మొత్తానికి జగన్ ప్రభుత్వంలో మొదటి 100 రోజులు సంక్షేమ పథకాలకు ప్రధానంగా మద్దతు ఇస్తే, చంద్రబాబు నాయుడు పరిపాలనలో మొదటి 100 రోజులు వ్యాపారం, పెట్టుబడులు, అభివృద్ధిపై కేంద్రీకృతమై ఉన్నాయి.